పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జెండా సర్కిల్ నుండి పోలీసులు లోక్సభ ఎలక్షన్స్ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో పోలీస్ కవాతును జెండా area Kaman, Kunaram X road, Ayyappa temple, Amar Nagar, పెద్ద మసీద్, పోలీస్ స్టేషన్ వరకు పోలీసులు కవాతును నిర్వహించారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ సెంట్రల్ ఫోర్స్ మరియు సబ్ డివిజన్ పరిధిలోని ఎస్హెచ్ఓలు మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బందితో కవాతును నిర్వహించారు. రాబోవు లోక్సభ ఎలక్షన్లో ప్రజలందరూ నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా చూడటమే ముఖ్య ఉద్దేశమని, ప్రజలందరూ ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా నచ్చిన వారికి ఓటు వేసే హక్కును కల్పించటమే మా విధి అన్నారు.
పెద్దపల్లి పట్టణం మరియు జిల్లా కేంద్రమైనటువంటి ఈ జెండా గది దగ్గర నుంచి ఈరోజు పారామిలిటరీ ఫోర్స్ అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అనేది మనకు పెద్ద ఎత్తున పెద్దపల్లి జిల్లా కోసం రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. దానిలో భాగంగా ఈ రూట్ మార్చ్ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా, నిర్భయంగా ఎటువంటి ప్రలోభాలకు, భయాలకు లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం ఉన్నాం మీ వెనక అనేటువంటి ఒక మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని, ఈ ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం పట్ల నమ్మకాన్ని ఏర్పడడం కోసం ఈరోజు ఈ రూట్ మార్చ్ ఏర్పడడం జరిగింది. అందుకని ఈ సందర్భంగా పెద్దపల్లి పట్టణమే కాదు, ఈ పెద్దపల్లి డివిజన్ ప్రాంత ప్రజలందరికీ, కాలువ శ్రీరామ్ కావచ్చు, కొత్తపల్లి కావచ్చు, సుల్తానాబాద్ కావచ్చు, ధర్మారం, అట్లాగే మన ఎలిగేడు, పెద్దపల్లి, ఈ బసన్నార్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, అంటే మా పెద్దపల్లి సబ్ డివిజన్ ఈ మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పౌరులందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రకమైన భయాలకు లోనాల్సిన అవసరం లేదు. మేము మీ వెనుకున్నాం. శాంతి భద్రత పరిరక్షణ కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ అందరూ స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తాం.